గురువుగారు, ఈ మూడు దాల కథ ఏమిటి, దాని యొక్క వివరణ చెప్పండి. అంటే పెద్దవాళ్ళందరికీ కూడా ఈ విషయాలు తెలియటం వల్ల చాలా మందికి అసలు ఉపనిషత్తులకు సంబంధించిన వివరణే తెలియదు, ఇంత గొప్పది అన్న విషయం కూడా తెలియదు. మీరు చెప్తూ ఉంటే ఇప్పుడు మన వీడియోల ద్వారా కొంతమందికైనా తెలిసే అవకాశం సో దీనికి సంబంధించి చెప్పండి మూడు దాల కథ.
తెలుస్తుంది మరి. చాలా. ఇప్పుడు మీ టీవీ ఛానల్ ద్వారా లోకానికి చాలా విషయాలు చేరుతాయి ఉపనిషత్తులవి. నేను 25 ఏళ్లుగా తపస్సు చేస్తున్నాను ఉపనిషత్తులను ప్రచారం చేయడానికి. విజయవాడలో ఈ నెల 20 నుంచి 30 దాకా 10 రోజులు నా ఉపనిషత్ ప్రసంగాలు ఉన్నాయి. రోజు 2 గంటల చొప్పున ఏర్పాటు చేశారు వ్యాసాశ్రమం వాళ్ళు. కాబట్టి ఉపనిషత్తుల యొక్క ప్రాశస్త్యం చాలా గొప్పది. ఇందులో ముఖ్యంగా ఈ బృహదారణ్యక ఉపనిషత్తులో మీరు అడిగినట్లుగా మూడు దాల కథ ఒకటి చాలా ముఖ్యమైనది. ఇక్కడ భగవంతునికి ఇదివరకే మనం అనుకున్నాం చూడండి, మానవులు, దానవులు, దేవతలు ముగ్గురు సమానమైన పుత్రులే.
అవును.
అది అందరినీ ఆయన ప్రేమ చేస్తాడు. తల్లి ఒక పిల్లవానికి అన్నం పెట్టి ఇంకోని పెట్టకుండా ఉండదు.
అవును.
అట్లా తెలివి దక్కున్నా తెలివి గలవాడైనా సమానంగానే చూస్తుంది. అయితే ఇక్కడ పరమాత్మ మీరేమైనా కోరుకోండి అని అడిగాడట. కోరుకోనంటే మొదలు దేవతలు వెళ్ళి మాకు ఏం లేదు, మరి మీరు ఏమైనా ఇవ్వండి, మా కోరికలు ఏమి లేవు, మీరు ఏమైనా ఇవ్వండి తీసుకుంటాం అని అడిగారట. అంటే ఆయన దా అనే అక్షరాన్ని ఇచ్చి దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని నడవండి అన్నాడట దేవతల్ని, ఇది సత్వగుణం కలిగిన వాళ్ళని. అంటే వాళ్ళు కొంత అర్థం చేసుకున్న వాళ్ళు కాబట్టి వెళ్ళిపోతూ ఉంటే పిలిచి అడిగాడట మళ్ళీ ఏమర్థమైందని. అంటే దా అంటే దమనం. దేవతలకు గర్వం ఎక్కువ ఉంటుంది కదా, అన్ని సంపదలు ఉన్నాయి కాబట్టి గర్వం ఉంటుంది. కాబట్టి ఓపిక అన్నమాట, ఓపిక ఉండాలి. శమదమాలంటాం చూడండి, ఓర్పు ఉండాలి. కాబట్టి శాంతి ఉండాలి. కాబట్టి శాంత గుణాన్ని అలవర్చుకోమని మాకు చెప్పినారు. ఇదే మాకు ఇచ్చే వరం అన్నమాట. దాని అక్షరం ద్వారా ఆ భగవంతుడు దేవతలకిచ్చిన వరం ఏమిటి అంటే శాంతం అన్నమాట. నీకు సర్వ సంపదలున్నా గర్వపడకూడదు. దా దమనము, దా అంటే దమనము అన్నమాట. నిగ్రహ శక్తి కలిగి ఉండండి ఎన్ని సంపదలున్నా అనే సందేశాన్ని ఇచ్చాడు ఒక దా. తర్వాత దేవతలు పోయి ఏదో తెచ్చుకున్నారని మానవులు వెళ్ళారు. వాళ్ళకు కూడా భగవంతుడు ఆయన దా అనే అక్షరాన్ని ఉపదేశించాడు. అర్థమైందంటే అర్థమైందన్నారు. ఏమర్థమైంది అంటే అక్కడ వాళ్ళు చెప్పారు, దాన గుణాన్ని కలిగి ఉండవని మీరు మాకు చెప్పినారు అన్నారు. అంటే ఈ రెండవ దాకు అర్థం దా అన్నమాట. దా దదాతి, దా అంటే దమనం, ఇది దా అంటే దదాతి, ఇవ్వడం అన్నమాట. అంటే మీరు స్వార్థం ఎక్కువ కదా మానవులకు, కాబట్టి ఆ స్వార్థ గుణం నుంచి దూరంగా ఉండాలి అంటే మీరు దాన గుణాన్ని అలవర్చుకోవాలి. అది గొప్ప వరం అన్నమాట.
రైట్.
ఎంత సందేశం చూడండి.
అవును.
తర్వాత మూడో దా ఉంది. దేవతలు పోయి అడుక్కున్నారు, అలా మానవులు పోయి అడుక్కున్నారు, మేమెందుకు వెళ్ళకూడదని వీళ్ళు తమో గుణ ప్రధానులు కదా, వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి ఆయన అర్థించారు. అడిగితే వాళ్ళకు కూడా సమానంగా దా అనే అక్షరం ఇచ్చాడు. ఇస్తే ఆ దాన వాళ్ళు అర్థమైందని వెళ్ళిపోతుంటే పిలిచి అడిగాడు, మీకు అర్థమైందని. అర్థమైందన్నారు.
ఏమర్థమైంది?
ఏమర్థమైంది అంటే దయాగుణం కలిగి ఉండమని.
ఓ
రాక్షసులకు దయ లేదు కదా, అది కాబట్టి ఎవరికి ఏది లేదో దాన్ని ఇచ్చారనమాట.
అవును, దాన్ని ఇచ్చారు.
రాక్షసులకు ఏం చేశాడు? దయాగుణం కలిగి ఉండమని చెప్పాడు. సమాజంలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. ఆ మూడు రకాల వ్యక్తులు ఏం చేయాలి? ఏమి స్వార్థాన్ని విడిచిపెట్టి దాన గుణాన్ని అలవర్చుకోవాలి మానవులు. తర్వాత ధనవంతులు ఏం చేయాలి? మాకున్నదని గర్వపడకుండా ఏమండి నిగ్రహ శక్తి కలిగి ఉండాలి. మూడో వాళ్ళు ఏమిటంటే హింసా ప్రవృత్తికి పాల్పడకుండా ప్రాణుల ఎడల దయగలిగి ఉండాలి. ఇది సమాజాన్ని సుభిక్షంగా ఏమండి సుఖశాంతులతో వర్ధిల్లే విధంగా చేసే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ మూడు దాల కథ ద్వారా ఈ బృహదారణ్యక ఉపనిషత్తు ఇస్తూ ఉంది.
రైట్, చాలా చక్కటి వివరణ. నిజంగా ఈ మూడు దాళ్ళుంటే మనం అసలు మన జీవితం ధన్యమైపోతుందండి. నిజంగా ఒకసారి ప్రయత్నించండి.
ఒక్క విషయం చెప్పాలి, అందుకే ఏం చేస్తుందట మేఘమట, ఈ భగవంతుడు వీళ్ళకి ఇచ్చిన మూడు దాలు ఇచ్చాడు కదా, ఇది విన్నదట మేఘం, విని దద్ద దద్ద అని అది గర్జిస్తూ ఉంటుందట.
చెప్పండి. <laughs> జల్లు కురిపించేసి గర్జిస్తుంది.
అది ఈ ఉపనిషత్తులో ఉన్నటువంటి మర్మం అన్నమాట.
రైట్ రైట్. సో చాలా అంటే చాలా చక్కటి వివరణ. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా మూడు దాళ్ళు నిజంగా ప్రతి మనిషిలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉండి తీరతారు. ఇక మీరు మీ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ తప్పకుండా పిల్లలకి ఇలాంటి వీడియోస్ చూపించండి. ఆటోమేటిక్గా వాళ్ళ మనసు మారే అవకాశం ఉంటుంది, సన్మార్గంలో నడిచే అవకాశం ఉంటుంది. upanishattulu ఏం చెప్తున్నాయి మనకి అనేది చెప్పించే ప్రయత్నం చేయండి, పిల్లలకి చెప్పే ప్రయత్నం చేయండి. ఇక మరో మంచి వీడియోతో ఈ ఉపనిషత్తులకు సంబంధించి ఇంకా మరింత సమాచారాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.